అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటి అర్బన్ పోలీస్ స్టేషన్ ను డిఐజీ కోయా ప్రవీణ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టేషన్లోని రికార్డులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సమయంలో ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, ఏఎస్పీ వెంకటాద్రి ఉన్నారు.
మంత్లీ 2 స్టేషన్లు ఇన్స్పెక్ట్ చేయాలి. నేను ఇంకా వేరే వేరే పని మీద ఇటు వైపు మదనపల్లి వైపు వస్తే ఇది అప్గ్రేడెడ్ పిఎస్, పెద్ద పోలీస్ స్టేషన్ కాబట్టి ఒకసారి జనరల్ ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాం. అయితే నాకు ఈ విషయం నాలెడ్జ్లో లేదు, ఇట్లా సిఐ గారు వేరే డ్యూటీలు ఉన్నారని. కొంచెం సిఐ గారు ఉంటే ఇంకా త్వరగా చేద్దాం. సిఐ గారు లేకపోవడం వల్ల బ్రీఫ్గా అంత అయితే ప్రస్తుతానికి స్టేషన్ చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు, రికార్డ్స్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మీరు అడగండి ఇంకేమన్నా.